భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
నా పేరు జాన్ లాజరస్. నేను విజయవాడ నుంచి ప్రార్థన చేస్తున్నాను. ఈరోజు ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని సిద్ధార్థ నగర్ జిల్లా గురించి ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, నీకు వందనములు. ఈరోజు సిద్ధార్థ నగర్ జిల్లాలో ఉన్న ఐదు మండలాలు, రెండు వేల ఐదు వందల పదమూడు గ్రామాల గురించి ప్రార్థన చేస్తాను. చెట్లు లేని మెట్ల మీద నేను నదులను పారజేసేదను, లోయల మధ్యను ఊటలను ఉబుక చేసేదను, అరణ్యమును నీటి నీటి మడుగుగాను, ఎండిన నేలను నీటి బొగ్గులుగాను చేసేదని వాగ్దానం చేసిన దేవా, మరి ఈ సమయంలో మరి ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రజల యొక్క రక్షణ గురించి ప్రార్థన చేస్తున్నాను. ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మరి వ్యక్తిగత నేను ఎరిగి నీ కొరకు జీవించాలని ప్రభావ మరి వారి నిమిత్తం ప్రార్థన చేస్తున్నాను. అదేవిధంగా జిల్లాలో ఉన్నటువంటి నాయకులు, అధికారులు మంచి పరిపాలన మరి ప్రజలకు ఇచ్చే విధంగా వారి నిమిత్తం ప్రార్థన చేస్తున్నాను. యూట్యూబ్ ద్వారా ప్రార్థనలో పరిచర్యలో సహకరిస్తున్న కుటుంబాల నిమిత్తం ప్రార్థన చేస్తున్నాను. క్రీస్తు యేసునందు మహిమలో వారి యొక్క ప్రతాపము తీర్చి వారు మరి ఎక్కువగా నీ పరిచర్యలో కొనసాగాలని వారి నిమిత్తం ప్రార్థన చేస్తూ ఈ మనములు మా ప్రభు అయిన క్రీస్తు పేరట మనం చేస్తున్నాను తండ్రి, ఆమేన్.